ఏవండి?
ఆ.
దెయ్యాలు వదిలించే మంత్రగాడు చాలా గ్రేట్ కదా?
దెయ్యాలు వదిలించే మంత్రగాడు చాలా గ్రేట్ అంటున్నావా? ఆడికి కాదు, నేనే గ్రేట్.
ఎందుకండి?
ఆడు దెయ్యాన్ని మాత్రమే వదిలేస్తాడు, నేను దెయ్యంతోనే కాపురం చేస్తాను.
ఏవండి, ప్రతి విషయంలో మా లేడీసే గ్రేట్ గ్రేట్ గ్రేట్.
అవునా? ఎందులో గ్రేటే మీరు?
చూడండి, ఆర్టీసీ బస్సులో ముందు సీట్ ఎవరికి ఇచ్చారు? మా లేడీస్కే. అంటే అక్కడ కూడా మేమే ఫస్ట్.
అబ్బో, అవునా? ఇంకా?
అలాగే ప్రతి పనిలో లేడీస్ ఫస్ట్, లేడీస్ ఫస్ట్ అంటారు. అక్కడ కూడా మేమే ఫస్ట్.
ఆహా, అవునా?
అవును, మీకు ఇంకొక విషయం చెప్పనా? ప్రతి మగవాడి విజయంలో కూడా మా ఆడదే ఉంటుంది. అంటే అక్కడ కూడా మేమే ఫస్ట్.
అవునా? నీకు విషయం చెప్పాలా? ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు వెనకే ఉంటారు.
అవునా? మీ మగవాళ్ళు దేనిలో ఫస్ట్ ఒక్కటి ఒక్కటి నిరూపించండి చూద్దాం.
ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో ముందు సీట్లు మా లేడీస్వే అన్నావు కదా, అసలు ముందు సీట్ ఎవరిది? డ్రైవర్ది. డ్రైవర్ ఎవరు? మా మగాడు. అంటే అక్కడ మా మగాడే ముందు. ఇంకా ప్రతి ఒక్క మగవాడి విజయంలో ఆడది ఉంటది, అందులో కూడా మేమే ఫస్ట్ అని అన్నావు. ప్రతి ఒక్క మగవాడి విజయంలో కాదు, ప్రతి ఒక్క మగవాడి విజయం వెనకాల ఉంటది. అంటే ముందు మా మగాలే ఉంటాం. అందరి జీవితంలో జరిగేదే ఇంకోటి చెప్పనా? ప్రతి ఒక్కరికి పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ నైట్ అయితే అవుద్ది. ఆ ఫస్ట్ నైట్ లో పాలు గ్లాస్ పట్టుకొని ఆడది వెళ్తది అనమాట శోభనం గదికి. అంటే అందులో ఫస్ట్ ముందు వెళ్ళేది ఎవరో తెలుసా? మా మగాడే. అంటే అక్కడ కూడా మేమే ఫస్ట్.
ఏవండి? ఇందాక ట్రైన్ ఎక్కువసేపు ఆగింది కదా, ట్రైన్ ఏమైనా పంచర్ అయిందా?
ఇది మీ అయ్య ఇచ్చిన టూ వీలర్ బండి కాదు పంచర్ అవడానికి. ట్రైన్ అన్ని ఐరన్ వీల్సే ఉంటాయి.